మీకు నీతి సూర్యుడు ఉదయించును. మలాకి 4వ అధ్యాయం 2వ వచనం. దేవుడు రవికోటి తేజుడు, సమీపించరాని తేజస్సులో వసించువాడు. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. సూర్యచంద్ర నక్షత్రాదులను సమస్త విశ్వమును ఆయన ద్వారా సృజింపబడెను. సూర్యుని కాంతి కిరణాలు ఒక సెకండుకు ఎన్నో లైటింగ్ ఇయర్స్ వేగంతో పరిగెడతాయి. ఆ కిరణాలు భూమిపైకి చేరుకోవడానికి 8 నిమిషాలు 20 సెకండ్ల సమయం పడుతుంది. మరియు దేవుని సృష్టిలో అతిపెద్ద కాంతి గల నక్షత్రములు కూడా కలవు. వాటి కిరణాలు లక్షల లైటింగ్ ఇయర్స్ వేగంతో పరిగెత్తుచున్నప్పటికీ ఇంకా భూమిని చేరుకోలేదు. దేవుడు ఉన్నవాడు, అనువాడు, మొదటివాడు, కడపటివాడు. ఆయన గొప్ప దేవుడు. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని సెలవిచ్చాడు. ఆయన ముఖము సూర్యబింబం వంటిది. ఏ నరుడు ఆయనను చూచి ఉండలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు నేను లోకమునకు వెలుగును అని సెలవిచ్చాడు. ఆయన నీతి సూర్యుడు. నీతి నివసించు తన రాజ్యంలో నిత్యము ప్రకాశించును. ఆయన సన్నిధి కాంతిని పొందుకొనుము. నీలో ఉన్న చీకటి లయమైపోవును. ఆయనను ఆరాధించుము. దేవుడు నీకు నిత్య వెలుగును దయచేయునుగాక. ఆమేన్.